నెల్లూరు జిల్లా కోవూరు మండలం జమ్మిపాలెం మార్గ మధ్యంలో గత అర్ధరాత్రి టాటా ఏసీ వాహనం ఢీకొని జమ్మిపాలెం అరుంధతి వాకిడి చెందిన వర్లపాడి సురేంద్రబాబు మృతి చెందాడు. అయితే మృతుడు సీఎంఆర్ షాపింగ్ మాల్లో విధులు నిర్వహించుకుని తిరిగి వస్తుండగా ఘటన జరిగినట్లు సమాచారం. కానీ కుటుంబ సభ్యులు గ్రామ సమీపంలో విద్యుత్ మోటార్ల చోరీ దొంగలు హల్చల్ చేశారని వారిని అడ్డుకునేందుకు పలువురు ప్రయత్నించగా వాళ్ళు వేగంగా వాహనాన్ని నడపడంతో అడ్డు వచ్చి సురేంద్రబాబుని ఢీకొన్నట్లు ఆరోపిస్తున్నారు. అయితే స్థానిక పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం, అయితే కుటుంబ సభ్యులు మాత్రం దీనిని యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. కొంతమంది మధ్యస్థం పేరుతో నగదు ఇస్తామని చర్చలు జరుపుతున్నారన్నారు. అయితే డొక్కాడితే గాని రెక్కాడని వారు మృతుడి కుటుంబం కావడం, ఇతనికి ముగ్గురు పిల్లలు ఉండటంతో ఇతని మృతి నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. ఈ మృతిపై పూర్తి స్థాయిలో ఉన్నతాధికారులు విచారణ చేస్తే వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని పలువురు ఆరోపిస్తున్నారు.
చూసి దాన్ని బట్టి నేను ఒక రిపోర్ట్ ఇస్తాను అని చెప్పని మాట్లాడినాడు ఓసీఐ. అంతేగాని సార్ ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, ఎస్ఐ గారు చెప్పేది ఒకటే, మీరు మీరు అండర్స్టాండింగ్ చేసుకోండి, లేకపోతే మేము మటుకు ఏం చేసాము, వాళ్ళు ఏదైనా మధ్యస్థానికి వచ్చి మీకు ఏదైనా న్యాయం చేస్తే చేయించుకోండి, లేదంటే మీరు కేసు కట్టుకోండి అని చెప్పని ఎస్ఐ గారు.
ఇప్పుడు నా పేరు వెంకటేశ్వర్లు అండి, జమ్మిపాళెము. మా చనిపోయిన మా అన్న కొడుకు అబ్బాయి సిఎంఆర్లో పనిచేస్తుంటాడు. పనిచేస్తూ ఉంటే ఈరోజు ఏం జరిగింది, నిన్న ఏం జరిగిందంటే అమ్మాయి అబ్బాయి రావడంలో ఈ పొడుగుపాడు వాళ్ళ వ్యాను వాళ్ళు కరెక్ట్గా దొంగతనం చేసేటువంటి వ్యాన్ అని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. తర్వాత ఈ బట్టి ఏడకు పోయారు వాళ్ళు, గుంటల దగ్గరకు పోయేసి ఆ గుంటల కానించి రావడంలో వాళ్ళకి అలివి కాలు అక్కడ మోటార్ తీసుకోవడానికి ఆ నుంచి రావడంలో ఇక్కడ మోటార్ ఎత్తేసారు. జగనన్న కాలనీలో ఉన్నట్టు మోటార్, ఇళ్ళ మోటార్లు ఎత్తేసిన తర్వాత వీళ్ళు మన పిల్లకాయలు వాళ్ళు వచ్చి వీళ్ళని లేగొట్టిన తర్వాత మన పిల్లకాయలు అటు వెళ్ళారు, కట్ట మీద పిల్లకాయలు పోయి అడిగితే ఏ మీకెందుకు రాద్ది ఇది అని చెప్పి వాళ్ళు దౌర్జన్యంగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, సరే మనకి ఎందుకు వచ్చిన రిస్క్లే, మనం ఇరవై నాలుగు గంటలు అటు పోవాలి ఇప్పుడు ఏం చెప్పి వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు, మనల్ని గందరగోళంగా కొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వీళ్ళ పిల్లకాయలు సల్లు వదిలేసి గొమ్మ తాళాలు ఇచ్చేశారు, పిరుక్కున్న తాళాలు ఇచ్చేసి ఆ స్పీడ్ మీద పోవడము, ఆ మోటార్ కట్టున్నటువంటి మోటారు అది సైడ్ వచ్చిందో ఏ విధంగా వచ్చిందో ఈ స్పీడ్ మీద వాళ్ళు వీళ్ళు మళ్ళీ ఏదో ఫోన్ ఫోన్ చేస్తారు కాబట్టి పోలీసులకి ఏదైనా జరగద్దని చెప్పి ఈ స్పీడ్ మీద వెళ్ళిపోవడము, మా వాడు రావడము అది తగిలి స్పాట్లో అయిపోయాడు సార్. అక్కడ ఆమెను దిగాడు, దిగిన తర్వాత ఆమెను వాడు ఏం మాట్లాడకుండా చచ్చిపోయాడు, ఏమైనా మాట్లాడలే. ఆమె ఇంటికి వెళ్ళిపోయేసి వాళ్ళ అమ్మకు కావాలి చెప్పాడు. ఆ టైంలో వాళ్ళ అమ్మ వచ్చింది, ఏది పదకొండు టైంలో వాళ్ళ అమ్మ వచ్చి ఏం జరిగింది ఏంది అది ఇది అని అన్నది అన్నదంట. అన్న తర్వాత ఏంటంటే, అమ్మ నీ కొడుకు ఈ విధంగా గుద్దేశాడు అమ్మ, నా మా వాడు చనిపోయాడు అని చెప్పి వచ్చి అంబులెన్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయాం. అది సార్ జరిగింది. ఎస్ఐ గారు ఈరోజు వచ్చాడు, రిపోర్ట్ రాసుకున్నారు, మొత్తం ఆ మోటార్ లాగింది కూడా చూశారు, వెళ్ళిపోయారు. ఈరోజు మేము నాయకుల ద్వారా ఏంటంటే ఆ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మన అక్కడ పోయాము. సరే సంథింగ్ జరుగుతా మాట్లాడుకుంటా ఉన్నారు. సరే వాళ్ళని పిలవని పంపిద్దాం దేనికైనాను బాగుంటుందని చెప్పి అన్నారు. ఆ మన ఆ వసంతమ్మ వచ్చింది. ఆ వసంతమ్మ వచ్చిన తర్వాత ఏంటంటే మేము రెండు లక్షలు ఇస్తాం అది ఇది అని అన్నారు. ఎవడు దాన ధర్మం ఇస్తారు, ప్రాణం ఖరీదంతా, ఎట్ట మాట్లాడుతావు నువ్వు అని చెప్పి పిల్లకాయలు కొంచెం అరిచారు. అరిచేలకు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఎస్ఐ గారు పోయిన తర్వాత సరే మీరు ఏ విధంగా చూసింది స్పాట్లో ఆ విధంగా మాకు చెప్పేసి మేము రాసుకుంటామని చెప్పేసి రైటర్ గారు మొత్తం రాసుకున్నారు. బండి నెంబర్లు మొత్తం కంప్లీట్గా రాసుకున్న తర్వాత ఏం సార్ అంటే మీకు న్యాయం చేస్తాం అని చెప్పారు సార్. అంతవరకు జరిగింది ప్రస్తుతానికి. సార్ మేము బా మేము బాడీ తీసుకుని పోస్ట్ మార్టం అయింది, వచ్చేసాము.
పర్సన్ అయితే ఇతను సార్.
ఈ దొంగ వచ్చాడు కదా, అతని పేరేంది?
ప్ర ప్రసాదా ప్రసాద్ అంట సార్, పొడుగుపాడు పొడుగుపాడు అతను బీటెక్ చేస్తున్నాడు అంట.
ఎక్కడ ఉంటాడు అతను?
ఏదో లక్ష రూపాయలు జీతం అని అంటున్నారు అంతకుముందు, కానీ మనకు తెలియదు ఆ విషయం. సరే ఏదేమైనా మాకు న్యాయం చేయండి సార్, ఆ పిల్లకాయలు మటుకు పాపం గతి
దొంగతనాలు చేసే వృత్తేనా వాళ్ళు?
ఎందుకు? అవును సార్, లేకపోతే అన్ని మోటార్లు ఎందుకు పోతాయి సార్ ఇక్కడ సార్? ఐదు లైన్లు ఐదు స్తంభాల లైన్లు ఎత్తేస్తున్నారు సార్. కావాలంటే చూడండి మీరు స్పాట్లో ఎవరు చేసినారు.
ఇప్పుడు అతనికి అతనికి ఎంతమంది పిల్లకాయలు చనిపోయిన అతను
ముగ్గురు పిల్లకాయలు సార్, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఒక మగ పిల్లడు, లాస్ట్ పిల్లడు.
వాడి జీ జీవనార్థం
జీవనాధారం ఏం లేదు సార్ వాళ్ళకి, చెట్టు భూమి లేదు ఏం లేదు, వాడు తెస్తేనే తినాలి పాపం వాళ్ళు, వాళ్ళ పరిస్థితి అది. దాన్ని బట్టి ఏం చేస్తాం మీరే చేయండి సార్. వాళ్ళు మటుకు కొంచెం మమ్మల్ని భయపెడుతుంటారు సార్. పొడుగు పడ్డ వరకు మటుకు పిల్లకాయలు మటుకు ఏ టైంలో టైంలో వస్తుంటారు. దొంగతనాలు జరుగుతున్నాయి సార్. ఒంటరిగా వస్తుంటే మటుకు పిల్లకాయలని జేబులు కొట్టడము, తర్వాత అంటే బళ్ళు లాక్కోవడం ఇలాంటివి కూడా చేస్తున్నారు వాళ్ళు.
పోలీసులు ఏం పట్టించుకోవట్లేదు.
ఏం పట్టించుకోవడం లేదు సార్. చాలాసార్లు ఇచ్చా అంటే చెప్పినప్పుడేం వస్తున్నారు విజిట్కి, విజిట్ అలౌన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు అంతే.
మీరు ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళారా?
తీసుకెళ్ళలేదు సార్, మేము ఈ గొడవలో ఉన్నాం.
దృష్టికి తీసుకెళ్తే కదా దీనికి న్యాయం జరగదు కదా.
తీసుకెళ్తాం సార్. అంటే ప్రస్తుతానికి నిద్రలేసి ఈ గొడవలో ఉన్నాం కాబట్టి రేపు ఉదయం రమ్మన్నారు, సర్టిఫికేట్ తీసుకుంటాము. తర్వాత నాయకుడి తరపు ఏం సమాధానం చేస్తా అడుగుతాము. తర్వాత ఎమ్మెల్యే కూడా కలుస్తాం సార్, నలుగురు ఆడవాళ్ళు తీసుకుపోతాం, చెప్తాం బాధలు.
నా పేరు లీలా కిషోర్. నేను మా అన్న పొడుగుపాటి నుంచి మాట్లాడుకుంటూ వస్తున్నాము. సగం దూరం నుంచి మమ్మల్ని దాటుకుని ముందరకు పోతుంటే కాస్త ఒక యాభై అడుగుల దూరంలో దాటుకుని పోయాడు. రాంగ్ రూట్లో నుంచి వచ్చి కొట్టేసింది సార్. అది డ్రైవర్ కూడా కిందకి దిగి చూస్తున్నాడు. ఏమైందన్న ఏమైందన్న అంటుంటే మాకు తెలియదు అన్నాడు. అన్న మీరే కదా కొట్టిందంటే భయపడుతూ భయపడుతూ అట్టున్నాడు. అంబులెన్స్కి ఫోన్ చేస్తే వస్తుందని చెప్పి అప్పుడు పట్టుకో అన్నాడు అన్న, ఊపిరితో అన్నాడు. ఇంకా మా మా వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చేలేపే సగం ఊపిరి ఆగిపోయింది. ఆయన ఇంకా అరిచేలేపే భయపడి చల్లగా వ్యాన్ వేసుకుని వెళ్ళిపోయారు సార్. అప్పుడు వెనక నుంచి ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి చెప్తే యాడ నుంచి మోటార్లు ఫ్లాట్ల నుంచి మోటార్లు ఎత్తుకుని వస్తుండేదంట సార్.
అతని పేరేంది గుద్దిన?
అది నాకు సరిగ్గా తెలియదు సార్ అతని పేరు. ఏ వ్యాన్ అశోక్ అశోక్ లైన్ అని అంట. అంతే. నా పేరు లీలా కిషోర్.
ఏడ ఉండండి మీరు, ఇప్పుడు పంపించేస్తా. ఇది యాప చెట్టు కాడ.
పగిలిపోద్ది, నేను వేరే పని మీద పోతున్నా. తీసి పెట్టి పెట్టు. మళ్ళీ వస్తాలే, పోయిరా పో. బస్తాలో బయట కట్టేసున్నా.
రెండు.
వస్తా, అట్లా పోయి తీసుకుపోతారు.
చెత్తకు రావాలా, చెత్తకు రావాలా.
నేను మా అబ్బాయి నెల్లూరు నుంచి వస్తున్నాం అన్న. వస్తా ఉంటే సగం దూరంకి వచ్చేలోకి మా అబ్బాయి, మా మామ కొడుకు ఈ అబ్బాయి, ఇద్దరం ఐసీఎంఆర్ నుంచి వస్తా వస్తా ఇద్దరం కలుసుకొని వస్తూ ఉన్నాం. బండి వస్తూ ఉంది, నన్ను క్రాస్ చేసి ముందుకి పోయాడు. పోవటం పోవటం నాకు ఇంకా అక్కడ పడిపోయింది బండి. యాను కూడా అక్కడే ఉందన్నమాట. యాను గుద్దేసుకొని పడిపోయలేక మేము కూడా పోయి పోయేలేక ప్రాణం లేదు అబ్బాయికి.
కూడా పోయిన తర్వాత ఎట్టా మరి కావాలని చేశారు ఎట్టా మాకైతే తెలియదు.
అది కా వాళ్ళు మాటలు దొంగతనం చేసి పాత పోవటం ఇక్కడ ఎవరో తూములు కాడ పట్టుకున్నారంట వాళ్ళని. వాళ్ళని వదిలించుకొని వాళ్ళు స్పీడ్గా పోవటం అటు జ వెంకటరమణమ్మ.
మా మామ కొడుకు కొడుకు నాకు.
ఈ అమ్మాయి ఫోన్ చేసింది సార్, అమ్మ సురేంద్ర పడిపోయి ఉన్నాడు మే, తలకాయ పగిలిపోయింది మేనని. అప్పుడే అదరా బదరా వెళ్ళిపోయాం. పోయేటప్పుడు నెత్తురు ముద్దలో ఉన్నాడు, అసలు ఏం సోరకంలోనే లేడు. అటు నేను మా తమ్ముడిని అరిచిన, నైనా గబాలు వచ్చేయండిరా ఏం లేడని. ఓడొచ్చి చూసి, ఒరే మీరు మోటార్లు ఎత్తుకోబోతా ఈ పని చేసారేందిరా మా బామ్మర్దిరని పెద్ద పెద్దంగా అరిచాడు. అరిస్తే నో ఏంది నువ్వు మాట్లాడుతున్నావా, ఏం చేసానా అని మమ్మల్ని గద్దిస్తున్నాడు. గద్దిస్తుండే తలకేం మాకు అర్థం కాల, వీడు నెత్తురు మడుగులో ఉన్నాడు, ఎవరు లేరు. అప్పుడ ఎప్పుడు మా తమ్ముడు ఇంకా గద్దిచ్చాడో అప్పుడు సల్లంగా వెళ్ళిపోయాడు. ఇంకొక ఇద్దరు పిల్లకాయలు ఉండారు, వాళ్ళు ఫాలో చేస్తా, మా మాటలు ఆడెత్తుకోబెడతాను, వాళ్ళు ఫాలో చేస్తా. ఇద్దరు పిల్లకాయలు ఉండేటప్పటికి అక్క వెళ్ళిపోతున్నాడు అక్క, పోతే పోయాడు లేరా, ఫోటోలు తీసిండాయి. ఆ ఫోటోల ద్వారా మాకు న్యాయం జరగద్ది, మేము ఆడకపోయినా మాకు పొద్దుటాంచి న్యాయమే జరగలేదు నాయన. చిన్న చిన్న బిడ్డలు కేసు కట్టున్నారు నాయన. ఇట్టే యాక్సిడెంటు ఇటు దొంగ మోటార్లు ఎత్తుకోబోతా పోతా ఆ పోస్ట్కి ఓడు పైన ఇట్టేసుకొని ఆ డోర్లు తగిలి పడిపోయాడు. పడిపోవటం పడిపోవటమే, ఇక నా ఓడు సోరకమే లేదు నాయన. ఆడే ప్రాణం పోయింది. చిన్న చిన్న బిడ్డలు ఏమి చేస్తుందే, ఏం చేస్తారో నాయన. మాకైతే ఆడేమి న్యాయం జరగలేదు నాయన.
యాక్సిడెంట్ అయితే గుద్దేశాడు. ఇతను రైట్లో వస్తున్నాడు, నేను డైరెక్ట్గా పోయి గుద్దినాడు అదాళ్ళు. నా పేరు శివ సార్. సురేంద్ర ఎవరు గుద్దినాయన ప్రసాద్, గుద్ది గుద్దినాయన ప్రసాద్ పొడుగుపాడు అంట అతనిది. డైరెక్ట్గా పోయి గుద్దేశాడు. గుద్దేసి అతను ఏంటంటే అక్కడే బండి ఆపుకొని మళ్ళీ ఏం తెలియనట్టుగా ఈ విధంగా యాక్సిడెంట్ అయ్యింది, ఎవరు ఇక్కడ పడిపోనాడు అని చెప్పి మేము ఆగామని చెప్పి అని అన్నాడు. అయితే వీళ్ళు ఏంటంటే మా వాళ్ళు అక్కడ నుంచి సీఎంఆర్ నుంచి వస్తున్నారు కదా, వీళ్ళు వెనక ఫంక్షన్ కాడ నుంచి వస్తున్నారు. వస్తా వాళ్ళు ఏంటంటే మాకు ఎదాళం ఏ బండి రాలేదు కదా, ఎవరికి వస్తారు మాకు తెలియదు ఏముంది, ఇప్పుడు మమ్మల్ని క్రాస్ చేసుకొని పోతా ఉన్నాడు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.